Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు రెసిపీ రాగిపిండితో కట్లెట్ హెల్తీ వేలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం రాగిపిండితో ప్రిపేర్ చేసినా కానీ కట్లెట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్ సగ్గుబియ్యం వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు రాగిపిండిని వేసుకోవాలి. అరకప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. అరకప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మనం వేసిన పెరుగు గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ పడతాయి, అదే కొంచెం లూజ్గా ఉంటే వాటర్ ఏం అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర అంతా పిండిలో కలిసే విధంగా ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా కట్లెట్ లాగా లైట్గా ఒత్తుకోవాలి. ఈ కట్లెట్ని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా ఒత్తుకోవాలి. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా కట్లెట్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా అన్ని కట్లెట్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఎల్లో వైట్ అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలిపిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన కట్లెట్ని ఎగ్లో వేసుకొని ఎగ్ మొత్తం ఈ దీనికి స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్పూన్తో ఈ కట్లెట్ని పక్కకు తీసేసి మనం సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లోకి ఇది వేసుకొని ఈ సగ్గుబియ్యం మొత్తం కోట్ చేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పౌడర్ మొత్తం కట్లెట్కి అంటే విధంగా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఇలా సగ్గుబియ్యం పౌడర్ని అప్లై చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన కట్లెట్ని కూడా ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన కట్లెట్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవటానికి కొంచెం టైం పట్టిద్ది. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా చక్కగా అటు ఇటు రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం ఆయిల్ అలా హీట్ అయిన తర్వాత ఈ కట్లెట్ని మళ్ళీ ఆయిల్లో వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, రాగి పిండితో చాలా ఈజీగా కట్లెట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఇందులోకి సాస్ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ అటుకులతో కట్లెట్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. హాఫ్ కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఆయిల్ కూడా పీల్చవండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకుని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక అర స్పూను మిరియాల పౌడర్ని వేసుకోవాలి. ఇది మొత్తం చేత్తోనే బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక వన్ మినిట్ అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక ఎగ్గును వేసుకోవాలి. ఎగ్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎల్లో వైట్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే కనుక ఇది స్కిప్ చేయొచ్చు. నా దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవండి, అందుకోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మూడు బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ బ్రెడ్కున్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని వైట్ పార్ట్తో ఈ బ్రెడ్ క్రమ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ మరీ సాఫ్ట్గా ఉంటే కనుక ప్యాన్ మీద ఒక వన్ మినిట్ హీట్ చేసుకోండి, అప్పుడు డ్రైగా అయిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఈ అటుకుల మిశ్రమాన్ని కొంచెం తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కట్లెట్ని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కట్లెట్ని తీసుకొని ఎగ్ మొత్తాన్ని ఈ కట్లెట్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తం దీని మీద అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా అన్ని కట్లెట్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ కట్లెట్ని ఇలా రౌండ్గానే కాదండి, మీరు వేరే షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా అస్సలు పీలవ్వండి. అంతే అండి, మిగిలిన కట్లెట్ను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కట్లెట్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఈ కట్లెట్ని ఈ ప్యాన్లో పట్టేంత వరకు వేసుకోవాలి. ఈ కట్లెట్లు వెంటనే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ ఒక వన్ మినిట్లోనే ఫ్రై అవుతాయి. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ కట్లెట్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలి అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులు ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. మీరు కూడా ఈ అటుకులతో కట్లెట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసి లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
ఇప్పుడు నేను ఒక కట్లెట్ని తుంచి చూపిస్తున్నా చూడండి. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.